ఇస్తారా, లేకపోతే చెల్లించిన వారి ఖాతాలోనే జమ చేస్తారా? ఇలా చేస్తే బాధితుల నుంచి బ్యాంక్ ఖాతాలు తీసుకునేరు ఎవరు, ఎవరికి ఇవ్వాలి? ఇవన్నీ ఎవరూ తీర్చలేని సందేహాలే. ధరణి ఉన్నప్పుడు గింత సమస్య. తహసీల్దార్ నుంచి కలెక్టర్ దాకా అందరికీ మాకు తెలియదు అనే సమాధానమే ఇప్పటికీ రీఫండ్ సమస్య అపరిష్కృతంగానే ఉన్నది. ఇకనైనా స్లాట్ క్యాన్సిల్ చేసుకున్న వారికి డబ్బులు వాపసు చేసే మార్గాన్ని అధికారులు వెతికితే బాగుంటుందని బాధితులు చెప్తున్నారు. కోర్టుకు ఎక్కిన బాధితుడు, ఇక ఇదంతా చూసి ఒక బాధితుడు కోర్టుకు ఎక్కినట, మంచి పని చేసిండు, గట్టిగా టైడి. సో నాగిరెడ్డిగూడలో సర్వే నంబర్ 59E2, 59E3లో 0.10 ఎకరాల వ్యవసాయ భూమి కొనుగోలు చేసేందుకు ఒకరు స్లాట్ బుక్ చేసుకున్నారు. 2023 జూన్ 27న చలాన్ ద్వారా స్టాంప్ డ్యూటీ 2,25,976 చెల్లించారు. అనివార్య కారణాల వల్ల స్లాట్ రద్దు చేసుకున్నారు. అదే సంవత్సరం జూలై 20వ తేదీ నుంచి 2,25,976 రూపాయలు స్టాంప్ డ్యూటీ చెల్లించుకున్న తర్వాత రద్దు చేసుకుందాం అంటే పైసలు వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. స్టాంప్ డ్యూటీ తిరిగి ఇప్పించాలంటూ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. స్టాంప్ డ్యూటీని 6 నెలలలోపు కలెక్టర్, 6 నెలల తర్వాత అయితే స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ నిర్ణయం తీసుకోవాలి. కానీ ఎవరూ సరైన రీతిలో స్పందించలేదు. దాంతో బాధితుడు కోర్టును ఆశ్రయించాడు. వాదనలు విన్న న్యాయస్థానం 2,25,976ను 4 వారాల్లోపు 12% వడ్డీతోటి కలిపి చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. చూసిరా, మంచిగా అయింది. దీన్ని బట్టి చెల్లించిన డబ్బులు తిరిగి పొందడానికి హైకోర్టు దాకా వెళ్ళేటట్లు అధికారులు వ్యవహరిస్తుండటం పట్ల విమర్శలు వస్తున్నాయి. ఇకనైనా అధికారులు ఈ అంశంపై చొరవ తీసుకోవాలని ఆ బాధితులు కోరుతున్నారు. మొత్తానికి అయి 2,25,000 కాబట్టి ఏదో ఓ 10-20 వేలు 30 వేలు ఖర్చు పెట్టుకుని కోర్టు పోయింది అనుకుందాం. జర తక్కువ అమౌంట్ ఉన్న పరిస్థితి ఏంది? ఎటు కాకుండా ఆ పైసలు ఎట్లా రిటర్న్ కావాలి? దాని ఆ మాత్రం దాన్ని కూడా లాయర్ పట్టుకోమన్నా. అసలు ఏమనుకుని ధరణిని తయారు చేసిర్రు ఆ భగవంతునికి ఎరుక. పైసలు ఫ్లాట్ రద్దు అయితే పైసలు ఎట్లయితే తెలియదు, ఎవని ఏ రకంగా వస్తాయో ఎవరికి తెలియదు. డబ్బు కోసం కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. సో గుమ్మి రాజ్ కుమార్ రెడ్డి న్యాయవాది అంటుండు. ధరణి పోర్టల్లో స్లాట్ బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్న వారికి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ రుసుము తిరిగి చెల్లించడం లేదు. కలెక్టర్లకు అనేకసార్లు వినతి పత్రాలు పెట్టుకున్నా డబ్బు తిరిగి రావడం లేదు. చివరికి హైకోర్టును ఆశ్రయించగా కొనుగోలుదారుడు చెల్లించిన 2,25,976 రూపాయలు 4 వారాల్లోపు చెల్లించాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి దుస్థితి ధరణి పోర్టల్ ద్వారా తలెత్తింది. ఈ భూభారతిలోనైనా ఇలాంటివి చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా అడ్వకేట్ అంటుండు. సో ఇది దీనికి సంబంధించిన అంశం.